హాయ్ అండి. పాత తవ్వకాల్లో బయటపడిన భాండాగారం లాగా నాకు ఎప్పుడైనా మనసు బాగాలేకపోయినా, కొంచెం మూడ్ డిస్టర్బ్గా ఉన్నా కూడా నేను గ్యాలరీ ఓపెన్ చేసి మేము ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్ళిన ఫొటోస్ చూస్తూ ఉంటానన్నమాట. సో వాటిని చూస్తే మనసు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది అనేసి. సో అలా ఈరోజు గ్యాలరీ ఓపెన్ చేసి చూస్తుంటే ఈ ఫొటోస్ అండ్ వీడియోస్ కనిపించినాయి అనమాట. ఈ ఇయర్ జనవరిలో మేము తిరుపతికి అయితే వెళ్ళింటిమి. సో అప్పుడు తీసుకున్న ఫొటోస్, వీడియోస్ ఇవి. కింద తిరుపతిలో గోవిందరాజస్వామి వారి ఆలయం ఉంది కదా. యాక్చువల్లీ తిరుపతిలో చూడడానికి చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అందులో తప్పకుండా మనం దర్శించవలసింది గోవిందరాజస్వామి వారి టెంపుల్. గోవిందరాజస్వామి వారి టెంపుల్కి వెళ్ళే స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఒక పెద్ద గోపురం ఉంటుంది. అదే ఒక ఆకర్షణ అనుకోండి.
అండ్ ఇంకొకటి, ఆ గోపురం కిందకి పోతే చల్లగా అనిపిస్తుంది. మీలో ఎంతమందికి అలా అనిపించింది?
మనం నార్మల్గా చూస్తేనే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది, అలాంటిది లైటింగ్స్ పెట్టినారు గోపురానికి. మళ్ళీ ఇప్పుడు ఉన్నాయో లేదో తెలియదు. ఎవరైనా రీసెంట్గా వెళ్ళిందంటే లైటింగ్ ఉన్నాయో లేదో కామెంట్ చేయండి. లైటింగ్.